Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్ర ప్రభు మన రాష్ట్రంలోని తెలుగుదేశం ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నటువంటి టీవీ ఛానల్ కానీ, పేపర్లు కానీ, న్యూస్ మీడియా కానీ, ఎల్లో మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ వీరందరూ ఆత్మరక్షణలో పడిపోయారా అని అనిపిస్తుంది. ఎందుకంటే నెల రోజుల నుంచి జరుగుతున్న ఇటువంటి కార్యక్రమాల వల్ల తెలుగుదేశం పార్టీకి చాలా డ్యామేజ్ అయింది. అలాగే మనకు కూడా డ్యామేజ్ ఏమైనా అవుతుందా? ఎందుకంటే పేపరు, న్యూస్, మీడియా వారికి కానీ డ్యామేజ్ అయితే వారు రాబోయే కాలంలో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అందుకని చెప్పేసి రెండు మూడు రకాల సంఘటనలు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా రాయడం జరిగింది. అవేంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రస్తుత ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారి నియోజకవర్గంలో ఒక చిన్న ఇష్యూ జరిగినట్టుంది. చిన్న విషయం కాదు, అది పెద్దదే. అక్కడ ఒక వృద్ధ మహిళ స్కూల్లో పనిచేస్తుంటే ఆవిడ మీద కొట్టడం జరిగి కొట్టి ఆవిడ్ని హాస్పిటల్కి పంపించడం జరిగింది. అక్కడికి పోలీసులు వేసి ఆవిడ వివరాలు కనుక్కున్నారు. ఆవిడని ఎందుకు కొట్టారంటే మధ్యాహ్న భోజనం వండుతుందంట, ఆవిడని మానేయమని చెప్పారంట. కానీ ఆవిడ మానేయలేదని చెప్పేసి ఆవిడని కొట్టడం, ఆవిడ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇలాంటితో పాటు మన రాంప్రసాద్ రెడ్డి భార్య కూడా రోడ్డు మీద హల్చల్ చేయడం జరిగింది. ఇంకా ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యేకి సంబంధించిన తమ్ముళ్ళు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, రకరకాలైన చర్యలు తీసుకుంటున్నారు. ఫస్ట్లో గత పదిహేను ఇరవై రోజుల క్రితం ప్రభుత్వం మీడియా కూడా బాగా ప్రభుత్వం వారికి సపోర్ట్ చేసింది. ఇలాంటి కరెక్టే, మంచిదే, చేయాలి, తెలుగుదేశం పార్టీ వారు వారి కార్యకర్తలు చేయాలి అన్నట్టు సపోర్ట్ చేశారు. కానీ గత నాలుగు ఐదు రోజుల నుంచి మాత్రం వారు ఆత్మరక్షణలో పడిపోయారు. ఇలా చేయడం ఎంతవరకు మంచిది కాదు, ఇవి చంద్రబాబు గారు సహించరు అని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి వారు కూడా వారిలో కనుక రియలైజేషన్ వచ్చింది కాబట్టి మంచి జరిగితే మంచి జరిగిందని చెప్పాలి, చెడు జరిగితే చెడు జరిగిందని చెప్పాలి. కానీ ఒకే విధంగా మీడియా అనేది ఉంటే మాత్రం వాళ్ళకి ఇబ్బందే. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.